హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ మెర్సీ. ఈరోజు మనం బేబీ కార్న్ ఫ్రై KFC స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. స్పైసీగా, క్రిస్పీగా, యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా బాగా నచ్చుతుందండి. మీకు ఎప్పుడైనా మార్కెట్లో బేబీ కార్న్ కనిపిస్తే తెచ్చుకొని తప్పకుండా ఇలా ట్రై చేయండి. ముందుగా 200 గ్రామ్స్ బేబీ కార్న్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇవి నాకు 12 పీసెస్ వచ్చాయండి. ముందుగా ఒక బేబీ కార్న్ తీసుకొని సన్నగా పొడుగ్గా 4 పీసెస్ వచ్చేలా నేను చెప్పిన విధంగా కట్ చేసుకోండి.
చూడండి, నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే ఒక బేబీకార్న్ మీకు 4 పీసెస్ వస్తాయి. మొత్తం అన్నింటినీ కూడా ఇలానే కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నెతో నీళ్లు పెట్టుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోండి. కట్ చేసుకున్న బేబీకార్న్ పీసెస్ అన్నింటినీ హాట్ వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకోండి. వీటిని 60% కుక్ చేసుకోండి. 60% అంటే 7 మినిట్స్ కుక్ చేయడం. అంతకన్నా ఎక్కువగా కుక్ చేస్తే మెత్తగా అయిపోతాయి ఫ్రై అయిన తర్వాత.
చూడండి, 7 నిమిషాలకు 60% కుక్ అయిపోయండి. వెంటనే వీటిని తీసి చల్లనీళ్ళలో వేసేయండి. ఇక ఆ పైన కుక్ అవ్వనే అవ్వవు. ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ మైదా పిండి, 2 table spoon cornflour, 1 table spoon కారం, తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం. కొద్దిగా వాటర్ని వేసుకొని అన్నీ బాగా కలుపుకోండి. మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోండి. చూడండి, ఇలా థిక్ బ్యాటర్లా కలుపుకోండి. ముందుగా ఉడకబెట్టుకున్న బేబీకార్న్ పీసెస్ అన్నింటినీ ఇందులో వేసి బాగా కలపండి. బేబీకార్న్ పీసెస్కి బ్యాటర్ మొత్తం పట్టేలా కలుపుకోండి. స్లోగా కలపండి, లేదంటే బేబీకార్న్ పీసెస్ ముక్కలు ముక్కలుగా విరిగిపోతాయి. బయట crispy లేయర్ కోసం 2 కప్పుల బ్రెడ్ క్రమ్స్ పౌడర్ని తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా బేబీకార్న్ పీసెస్ని తీసుకొని బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసుకోండి. ఇలా బాగా కోట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. రెండో దాన్ని కూడా తీసుకొని ఇలానే కోట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. మొత్తం అన్నింటినీ కూడా ఇలానే ఒక్కొక్కటిగా తీసుకొని కోట్ చేసుకోండి. బేబీ కార్న్లో మన శరీరానికి ఉపయోగపడే కీలక పోషకాలు ఎన్నో ఉన్నాయండి. దీని ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలను నియంత్రిస్తుంది. అందువల్ల మనకు డయాబెటీస్ అదుపులో ఉంటుంది. గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. కంటిలోని శుక్లాలు రాకుండా ఉంటాయండి. బేబీకార్న్ తరచుగా తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. చూడండి, మరుగుతున్న ఆయిల్లో బేబీకార్న్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. వేసిన వెంటనే కలపకూడదండి. మీ కడాయిలో ఎన్ని పీసెస్ పడితే అన్నే వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో 4 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటిగా టర్న్ చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అన్నింటినీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. మిగతా వాటిని కూడా వేసుకొని ఇలానే ఫ్రై చేసుకోండి.
చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. బేబీ కార్న్ లైట్ స్వీట్గా, మసాలా స్పైసీగా అండ్ క్రిస్పీగా, అబ్బా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.